అవును పెద్దమ్మ, కేవలం నా గురించి ఆలోచించే వదిన ఇలాంటి నిర్ణయం తీసుకుంది. వదినని మీరు ఏ విషయంలో కూడా తప్పు పట్టకండి పెద్దమ్మ అనే విధంగా వివేక్ అంటూ ఉంటాడు. ఎందుకు తప్పు పట్టకుండా ఉంటాను? ఇది ఎంత పెద్ద విషయం, ఎందుకంటే ఇది ఒక కుటుంబానికి సంబంధించిన విషయం. గర్భసంచిని దానం చేయడం అంటే అసలు ఏంటో తెలుసా వివేక్? అమ్మతనాన్ని వదిలేసుకోవటం. ఇప్పుడు అమ్మతనాన్ని వదిలేసుకోవడం ఏంటి? ఇంకా వేరే ఎంతో పెద్ద పెద్ద టెక్నాలజీ వాళ్ళు కూడా ఉన్నారు, ఉపయోగించి ఏదో ఒకటి చేసేవాళ్ళం. కానీ తొందరపడి లక్ష్మి చేయడం మాత్రం పెద్ద తప్పు నా దృష్టిలో అని అరవింద అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అక్క, మీరు మాత్రం మంచి నిర్ణయమే తీసుకున్నారు. ఎందుకంటే నేను చెప్తూనే ఉన్నాను, కేవలం ఒక దృష్టితోనే లక్ష్మి ఆలోచించింది, ఇక మన కుటుంబం గురించి ఆలోచించలేదు. నేను ఇంకొక అమ్మాయిని ఈ ఇంటి కోడలిగా తీసుకుని రావాలని అన్నాను, కానీ లక్ష్మి మాత్రం అలా కుదరదు, ఉంటే జాను మాత్రమే ఈ ఇంటి కోడలిగా ఉండాలి, తనకు మాత్రమే స్థానం దక్కాలి, మరెవరికీ దక్కకూడదని ఇదిగో ఇలాంటి త్యాగం చేసిందక్క. చివరికి ఏం జరిగిందో చూస్తూ ఉన్నావు కదా అక్క అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా ఇక మిత్ర కూడా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. మీరెన్ని చెప్పినా సరే నా దృష్టిలో లక్ష్మి తప్పు చేసింది, తప్పు చేయటం పెద్ద తప్పు అని అరవింద అంటూ ఉంటుంది. మామ్, లక్ష్మి ఏది చేసినా ఇంటి మంచి కోసమే చేస్తుంది, మంచి కోసమే చేస్తుందిరా. కానీ తన ప్రాణాన్ని రిస్క్లో పెట్టి ఎదుటి వాళ్ళకి జీవితాన్ని ఇవ్వటం కాదు, తన గురించి తాను కూడా ఆలోచించాలి. అలా చేయకపోవటం వల్లే ఇప్పుడు ఇన్ని సమస్యలు. అవన్నీ కూడా నాకు తెలుసు మిత్ర, బయటపడాల్సిన సమయంలో అవే బయటపడతాయని నేను ఊరుకుంటున్నాను. కానీ లక్ష్మి చేసింది నేను ఆ తప్పు సహించలేను, ఎప్పటికీ క్షమించలేను మిత్ర అనే విధంగా అరవింద అనగానే ఇక ఒక్కసారిగా లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. మిత్రానందన్ మరొక పెళ్లి చేసుకున్నాడు మనీషాని. ముందుగా మనీషాని ప్రేమించాడు, వర్కౌట్ కాకపోవటంతో లక్ష్మిని పెళ్లాడిన విషయం మనందరికీ తెలిసిందే. ఎంత చూడముచ్చటైన జంట అని ఆస్కర్ అవార్డు కూడా అందుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం మిత్ర మాత్రం తను ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, కాలేజ్ డేస్లో మనీషా అనే అమ్మాయిని ప్రేమించాడు, వెంటపడ్డాడు. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు అనే విధంగా చెప్పగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా అందరూ కూడా చూస్తూ ఉండిపోతారు. ఇక అరవింద మాత్రం షాక్ అయిపోతుంది.
ఇక వెంటనే ఆ వీడియో క్లిప్ని చూసి, లేదు అలా జరగడానికి వీల్లేదు, ఏంటి మిత్ర అసలు ఏం జరుగుతుంది, నువ్వు మనీష మెడలో తాళి కట్టడం ఏంటి? లేదు మామ్, లేదు, నేను మనీష మెడలో తాళి కట్టలేదు, అనుకోకుండా జరిగిపోయింది. ఏంటి మిత్ర అనుకోకుండా జరిగిపోయిందా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని కోపంగా మనీష అంటూ ఉంటుంది. నిజమో, నేను కావాలని మనీష మెడలో తాళి కట్టలేదు. నువ్వు తాళి కట్టకపోతే మరి నా మెడలో ఉంది ఇదేంటి మిత్ర చెప్పు అని అంటూ వెంటనే తాళిని మనీష బయటికి తీసి చూపిస్తుంది. ఇప్పుడు చెప్పు మిత్ర, నా మెడలో ఉన్న తాళిని ఏమని అంటారు? నువ్వే కదా కట్టావు, కట్టలేదని అంటే ఎలా చెప్పు మిత్ర అని అంటూ ఉంటే, అసలేంటి మనీష ఏమనుకుంటున్నావు? తాళి కట్టినంత మాత్రాన మిత్ర నీవాడైపోతాడా? మిత్ర ఏమైనా నీతో తప్పు చేశాడా? తప్పు చేశాడా అంటే అనే విధంగా మనీష అనగానే ఇక అరవింద షాక్ అయిపోతుంది. ఏంటి మిత్ర, మనీష అంత ధైర్యంగా నీతో నువ్వు తప్పు చేశావని అంటుందంటే నేను ఒప్పుకోవాలా చెప్పు మిత్ర అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక మిత్ర కూడా ఎలాంటి సమాధానం చెప్పకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే సరే మనీషా, లక్ష్మి నా కోడలైతే నువ్వు కూడా నా కోడలివే అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా లక్ష్మి చూస్తూ ఉంటుంది. మామ్ నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నేను నిజమే మాట్లాడుతున్నాను మిత్ర, మనీషా కూడా నా కోడలే అని అంటున్నాను. లక్ష్మి మనీషా ఇద్దరు ఈ అరవింద మాలిని కోడళ్ళు అనే విధంగా చెప్పగానే ఇక లక్ష్మి షాకింగ్గా అరవింద వైపు చూస్తుంది. ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా అక్కడి నుండి బాధపడిపోతూ లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అరవింద కూడా రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు జయదేవ్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అరవింద నువ్వు ఏం మాట్లాడావో నీకైనా అర్థమవుతుందా? తనే చెప్తుంది కదా అండి, తన మెడలో మూడు ముళ్ళు మిత్ర కట్టాడు, తప్పు చేశాడని, సాక్ష్యాలు కూడా ఉన్నాయని బల్ల గుద్దినట్టుగా మనీష అంటుంది. ఇక వాడు కూడా సైలెంట్గా ఉన్నాడు. మీరు వచ్చి రాగానే మీతో మాట్లాడితే మీరు సైలెంట్గా ఉన్నారు. అందుకే మనీషాని కోడలిగా అంగీకరించాల్సి వచ్చింది. కానీ ఆ మనీషా తెలివిగా మన వాడిని బుట్టలో వేసుకుంది. మత్తులో వాడేం చేశాడో వాడికే తెలియలేదు. దాన్ని నువ్వు పెళ్ళని యాక్సెప్ట్ చేస్తే ఎలా చెప్పు అరవింద? లక్ష్మి ఎంత బాధపడుతుంది, ఈ ఇంటి కోసం ఎంత చేసింది, నువ్వు మర్చిపోయావా? ఎన్నాళ్ళు నువ్వు లేకపోయినా ఈ ఇంటిని ముందుకు నడిపించిందే లక్ష్మి. అలాంటి లక్ష్మిని నువ్వు కోడలిగా కాదని మనీషాని కోడలిగా చేసుకోవటం కరెక్ట్ కాదు కదా అని ఈ విధంగా అంటూ ఉంటే, నేనేది చేసినా కరెక్టే చేస్తానండి అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మనీష చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.
మనీషా, నువ్వు అనుకున్నట్టుగా అక్క నిన్ను కోడలిగా ఒప్పుకుంది. నాకు చాలా సంతోషంగా ఉంది ఆంటీ. అసలు ఆంటీ నన్ను కోడలిగా యాక్సెప్ట్ చేస్తుందో లేదో అని సందిగ్ధంలో ఉన్నాను, కానీ కోడలిగా ఒప్పుకుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా సరియు ఏమైనా చేసిందా ఏమో అని అనిపిస్తుంది. సరియు ఎందుకు చేస్తుంది? ఎలాగైనా నిన్ను కోడలిగా అంగీకరిస్తుందని చెప్పింది. అందుకే న్యూస్లో నా వీడియో క్లిప్ని వేయించింది. నిజంగా సరియు నాకు ఫ్రెండ్ కంటే ఎక్కువ ఆంటీ అని మనీషా అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం జాను ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక అంతలో వివేక్ జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా జాను షాక్ అయిపోతుంది. అక్క నన్ను క్షమించక్క, నా వల్ల నీ జీవితం బుగ్గిపాలైపోయింది. జాను లే జాను, నువ్వు బాధపడకు, అత్తయ్య గారు నన్ను అర్థం చేసుకుంటారు, నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వు ఎందుకంతలా కంగారు పడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. లేదక్కా, ఆ మనిష వైపు అన్ని సాక్ష్యాలు ఉన్నాయి కదక్క, నీ వైపు ఎలాంటి సాక్ష్యం లేదు. సాక్ష్యాలు లేకపోతే ఏంటి? మిత్ర గారు నా వైపు ఉన్నారు. ఎలాగైనా సరే ఇది పెళ్ళే కాదు, ఆయనతో తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. అత్తయ్య నమ్మకాన్ని నేను కాపాడుకుంటాను. మిత్ర గారి తప్పు లేదని రుజువు చేస్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మనీషా, మనీషా చెప్పండి ఆంటీ, మనం ఇప్పుడు గుడికి వెళ్దాం. అవునా ఆంటీ? ఒకే ఒక్క 10 నిమిషాలు ఆంటీ, వెంటనే చిటికలో వెళ్ళి రెడీ అయి వచ్చేస్తాను. సరే మనీషా అని విధంగా అంటూ వెంటనే ఎంతో సంతోషంగా రెడీ అవుతూ ఉంటుంది. ఏంటి మనీషా, అక్క నిన్ను తీసుకెళ్తుందంట కదా గుడికి? ఎప్పుడూ లక్ష్మిని పిలిచేది, ఈసారి నిన్ను పిలిచిందంటే అంటే నువ్వు ఏ స్థానంలో ఉన్నావో అర్థం చేసుకో. అవును కదా ఆంటీ అని విధంగా అంటూ ఉండగా మనసులో మాత్రం రా మనీషా, కళ్ళకు కట్టినట్టుగా విజువల్స్ చూపించాలి, అందుకే నిన్ను తీసుకెళ్తున్నాను అని అరవింద మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అరవింద ఏం చేయబోతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.